నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. ప్రపంచ ప్రముఖ బిలియనీర్ జారెడ్ ఐజక్మాన్ గురువారం స్పేస్ వాక్ చేసి చరిత్ర సృష్టించారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ స్పేస్ వాక్లో ప్రొఫెషనల్ కాని వ్యోమగాములు కూడా పాల్గొన్నారు. Space X Polaris Dawn mission మంగళవారం ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుండి ప్రారంభించారు. స్పేస్ ఎక్స్ సహకారంతో ఐజక్మాన్ ఈ అత్యంత సాహసోపేతమైన పనిని చేశారు. భూమికి వందల మైళ్ళ దూరంలో ఈ పనిని నిర్వహించారు. ప్రపంచంలోని మొట్టమొదటి వాణిజ్య అంతరిక్ష నడక కొత్త సాంకేతికతను పరీక్షించింది. ఇందుకు సంబంధించిన video space X social media platform ఎక్స్లో షేర్ చేశారు. జారెడ్ ఐజక్మాన్ అతని బృందం హచ్ తెరవడానికి ముందు వారి క్యాప్సూల్స్లో ఒత్తిడి తగ్గడం కోసం చాలాసేపు వేచి ఉన్నారు. ఈ సమయంలో బృందంలోని నలుగురు వ్యక్తులు వాక్యూమ్ నుండి తమను తాము రక్షించుకోవడానికి స్పేస్ ఎక్స్ కొత్త స్పేస్ వాకింగ్ సూట్లను ధరించారు. ఈ స్పేస్ వాకింగ్ పరీక్ష సుమారు రెండు గంటల పాటు సాగింది. ఇందులో నడక కంటే ఎక్కువ సాగదీయడం జరిగింది. జారెడ్ ఐజక్మాన్ క్యాప్సూల్స్ నుండి బయటకు వస్తారని ముందుగా ప్రణాళిక సిద్ధం చేశారు. భూమికి దాదాపు ఏడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్స్ నుండి కొంత భాగాన్ని అధిరోహించారు. అతను అంతరిక్షయాన చరిత్రలో ఒక పెద్ద మైలురాయిని సాధించారు. అసలు స్పేస్ వాక్ అంటే ఏంటి అనేది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వ్యోమగామి అంతరిక్షంలో ఉన్న అంతరిక్ష నౌక నుండి బయటకు వచ్చి నడవడాన్నే స్పేస్ వాక్ అంటారు. స్పేస్ వాక్ని ఈవీఏ అని కూడా అంటారు. అంటే ఎక్స్ట్రా వెహిక్యులర్ యాక్టివిటీ. అయితే కొన్నిసార్లు ఇది భారీ సమస్యలకు కూడా దారితీస్తుందట. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. సో ఏది ఏమైనా స్పేస్ వాక్లో ప్రైవేట్ వ్యక్తులు నడవడం అనేది ఒక రకంగా సంచలనమే అని చెప్పాలి. ఎందుకంటే స్పేస్ వ్యోమగాములకు సపరేట్ కొంత శిక్షణ ఇస్తూ ఉంటారు. వీరు ఎటువంటి శిక్షణ తీసుకోకుండానే అక్కడికి వెళ్ళారని చెప్తుంది. అంటే కొంత నాలెడ్జ్ని వాళ్ళు గెయిన్ చేశారు. పూర్తి పరిణితి శిక్షణ అయితే తీసుకోలేదని చెప్తున్నారు. ఇటువంటి సాహసాలు కొంతవరకు బాగానే అనిపించినా ఇటు పరిస్థితులు మనకు అనుకూలంగా లేకపోతే మాత్రం చాలా గడ్డు పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.